బాగున్నారా? వచ్చిన మీడియా మిత్రులకి, మీ అందరికీ, యా అక్కడ వెనకాల చాలా మంది తల్లి తండ్రులు, తాతయ్యలు, నాన్నమ్మలు, చాలా మంది ఫ్యామిలీస్ కూర్చున్నారు. అందరికీ thanks అండి. ముందుగా ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసిన తెలుగు ప్రేక్షకులందరికీ పేరు పేరున అందరికీ చాలా చాలా thanks. ఈ Shatamanam Bhavati ఆ, ఈ హిట్ని నేను మాటలో చెప్పుకోలేని ఈ ఆనందాన్ని ఇంత పెద్ద హిట్ చేసినందుకు చాలా చాలా thanks. Thank you all. అమ్మాయిలు ఇంప్రెస్ చేస్తే పడరు, వాళ్ళు ఇంప్రెస్ అయితే పడతారన్నమాట.